Telangana రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పంట రుణమాఫీ అమలుకు సమయం ఆసన్నమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీని చేసేందుకు revanth reddy సర్కార్ చర్యలు చేపట్టింది. రేపటి నుంచి రుణమాఫీ అమలుకు రేవంత్ సర్కార్ శ్రీకారం చుడుతోంది. పంట రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేసింది. భూమి ఉన్న ప్రతి కుటుంబానికి 2 లక్షల వరకు మాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ వెల్లడించింది. రైతు కుటుంబం గుర్తింపు కోసం ప్రభుత్వం రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోనుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని 3 విడతల్లో అమలు చేయనుంది. తొలి దశలో భాగంగా లక్ష వరకు ఉన్న రైతు రుణాలకు జూలై 18న 4 గంటలోగా నిధులు విడుదల చేయనున్నట్లు ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. జూలై నెలాఖరులోపు 1.5 లక్షల వరకు ఉన్న రుణాలను మాఫీ చేయనున్నారు. ఆగస్టులో 2 లక్షల వరకు ఉన్న రుణాలను మాఫీ చేస్తారు. తెలంగాణలో భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల వరకు పంట రుణమాఫీ వర్తిస్తుంది.
మాఫీ అనేటువంటిది భారతదేశ చరిత్రలోనే ఒక రాష్ట్ర ప్రభుత్వంగా 2 లక్షల రూపాయల రుణమాఫీని ఒకే మారు చేయడం అనేటువంటిది ఒక చారిత్రాత్మక నిర్ణయం. అందులో క్యాబినెట్ మంత్రిగా ఈ నిర్ణయంలో నేనుండడం నాకు జీవితంలో అత్యంత సంతోషదాయకమైనటువంటి అంశం. నేను ఒక రైతు బిడ్డను. తెలవని అవగాహన లేని ప్రతిపక్షాలకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా, 1,00,000 రూపాయల పరిమితి, అందులో పావులా పావులా కాదు, 1,00,000 రూపాయల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒకే మారు రేపు జమ అవుతాయి. చివరి వారంలో 1,50,000 రూపాయలు ఉన్న వాళ్ళందరూ కూడా జమ అవుతాయి. ఆగస్టు లోపు మిగతా 2 లక్షల రూపాయలు ఉన్న వాళ్ళందరికీ కూడా లోన్ అవుతుంది. ఒక్కటేసారి రైతు పేరు మీద ఉన్న అమౌంట్ను 3 పద్ధతులల్లా ఆర్థిక పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ ఒక లోపం పూర్తిగా లోపభూయిష్టంగా ఆర్థికపరమైనటువంటి మేనేజ్మెంట్ లేక చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమర్థతతోటి అన్ని రకాలుగా ఆలోచనలు చేసి ఇవాళ ఇంత పెద్ద గొప్ప నిర్ణయం తీసుకుంటే ప్రశంసించాల్సినటువంటి వాళ్ళు విమర్శ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ కుహన బుద్ధి, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ అవగాహన అర్థమవుతా ఉంది. ఇప్పుడు రుణమాఫీ అనేటువంటిది.
ఆగస్టులో
తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం ఏదైతే రైతు రుణమాఫీ ఏదైతే ఉందో దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోయి ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఈ చర్చ జరిగింది. సో గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రులు కూడా సచివాలయం నుంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. గ్రామీణ స్థాయి వరకు రైతు రుణమాఫీ అనేటువంటి అంశాన్ని ఒక పండుగ వాతావరణంలో తీసుకురావాలి, ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఇప్పటి వరకు ఈ స్థాయిలో రుణమాఫీకి పూనుకున్నటువంటి ఏ ప్రభుత్వం లేదు. ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వమే. తెలంగాణ మోడల్ సంక్షేమం ఎట్లుంటది అనేది భారతదేశానికి చాటి చెప్పాలనేది ఈ సమావేశంలో జరిగిన నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో.
ప్రజాభవన్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ నేతలతో సీఎం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తామని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో చెప్పామని తెలిపారు. ప్రతిపక్షాలు, ఆర్థిక నిపుణులు కూడా రుణమాఫీ కష్టమని చెప్పారని అన్నారు. ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయన్న సీఎం రేవంత్ 10 ఏళ్ల అధికారంలో ఉండి కేసీఆర్ 28,000 కోట్లు కూడా రైతు రుణమాఫీ చేయలేకపోయారని విమర్శించారు. రైతు రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ మాటిచ్చారని, ఆయన మాటిచ్చారంటే అది చేసి తీరుతారన్న నమ్మకం కలిగించడం కాంగ్రెస్ కార్యకర్తల బాధ్యత అని సీఎం తేల్చి చెప్పారు. గాంధీ కుటుంబం మాటిస్తే అది శిలాశాసనం అంటూ కామెంట్ చేశారు. పార్టీకి నష్టమని తెలిసి కూడా సోనియా గాంధీ ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సాహసోపేత నిర్ణయం తీసుకున్నారని అన్నారు. మరోవైపు రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు వాటి బ్రాంచ్ల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. లక్ష అంతకంటే ఎక్కువ వేతనం ఉన్న వారికి రుణమాఫీ వర్తించదు. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు, ఇతర అధికారులకు రుణమాఫీ వర్తించదు. స్వల్పకాలిక పంట రుణాలకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. తోటలు, వాణిజ్య పంటలు, దీర్ఘకాలిక పంటలకు రుణమాఫీ వర్తించదు. పంట రుణమాఫీ కోసం డెడ్లైన్ 12 డిసెంబర్ 2018 నుంచి 9 డిసెంబర్ 2023గా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మధ్య తీసుకున్న రుణాలనే ప్రభుత్వం మాఫీ చేయనుంది. ఇక మరోవైపు 2 లక్షలకు పైగా రుణం ఉన్న రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. కానీ అందుకు కొంచెం మెలిక పెట్టింది ప్రభుత్వం. మొదటగా రైతులు 2 లక్షలకు పైబడి ఉన్న రుణాన్ని బ్యాంకుకు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత అర్హత గల 2 లక్షల మొత్తాన్ని రైతు అకౌంట్కు బదిలీ చేయనున్నారు. 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న పరిస్థితుల్లో కుటుంబంలో రుణం తీసుకున్న మహిళల రుణాన్ని మొదట మాఫీ చేసి మిగతా మొత్తాన్ని దామాషా పద్ధతిలో పురుషుల పేరు మీద తీసుకున్న రుణాలను మాఫీ చేస్తారు.